నమస్తే, welcome to V N Voice of Nation. తెల్లపూర్లో ఉన్న మేళ్ల చెరువు ఏమాత్రం ప్రమాదానికి గురైన చెరువు కట్ట తెగిన వరద కాలువ గట్టు తెగిన మేళ్ల చెరువు కింద బాగానే ఉన్న రైల్వే ట్రాక్కు ప్రమాదం. ఏమాత్రం నష్టం జరిగినా అది ఇరిగేషన్ అధికారుల బాధ్యత వహించాలి. ఎన్ఓసీలు ముఖ్యం కాదు, చెరువులో చెరువుల వరద కాలువల రక్షణలో ముందుండాలి. సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలోని మేళ్ల చెరువు వరద కాలువ పొదలతో మట్టితో నిండిపోయి వర్షపు నీరు చెరువుల్లోకి రాని పరిస్థితి అనే కథనం గతంలో VN NEWS ఛానల్లో ప్రసారమైన వార్తతో స్పందించిన రామచంద్రాపురం మండల్ ఇరిగేషన్ అధికారి ఏఈ సంతోష్ని మరియు తేనా అధ్యక్షులు రమణ స్పందించి మేళ్లచెరువు వరద కాలువలో హిటాచి సాయంతో వరద కాలువలో ఉన్న పొదలు తొలగించడం జరుగుతుంది. ఎట్టి కార్యక్రమంలో స్థానిక నాయకులు నరసింహులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఇంకా ముందుకు వస్తావా? ఇట్లా క్రాస్ ఇట్లా క్రాస్ క్రాస్ వస్తావా? ఇక్కడ మేలచెరువు ఉన్న వరదకారులో హిటాచి పెట్టి మరి ఇలా వరదకాలు సాఫ్ చేయడం జరుగుతుంది. మరి వల్ల ఒక ఇరవై రోజుల ముందు మరి మేలచెరుకున్న వరద కాలువ పొదలతో మూసుకోపోయిందని మరి వచ్చిన శీర్షికల మీడియా కానీ ప్రింటింగ్ మీడియా కానీ వచ్చిన శీర్షికల మరి వల్ల ఇరిగేషన్ అధికారులు స్పందించి మరి అందులో ముఖ్యంగా మరి మేడం సంతోషిని మేడం ఇవాళ స్పందించి మరి ముందుకు వచ్చి ఇవాళ మరి దానికి తోడు ఇవాళ టీనా కమిటీ అధ్యక్షులు రమణ గారు కూడా మరి స్పందించి ఇవాళ చెరువులకు నీళ్ళు అవసరము, వర్షాకాలం ముందు వచ్చింది, వర్షాకాలం వచ్చింది కాబట్టి చెరువు నీళ్ళు కావాలని చెప్పేసి రమణ గారు స్పందించి ఇవాళ ఆయన ఆధ్వర్యంలో ఇలా హిటాచి ఇక్కడ పెట్టి మరి ఇక్కడ వరదకాలం సాఫ్ చేయడం జరుగుతుంది. మరి ఇవాళ ఈ వరద కాలువ సాఫ్ హిటాచి పెట్టి సాఫ్ చేస్తున్నందుకు ఇలా ప్రత్యేకంగా మరి ఇరిగేషన్ ఏ మరి సంతోషి మేడంకు మరి ఇలా టీనా అధ్యక్షుడు రమణ గారికి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నా.
సేవ్ వాటర్ అనే ప్రక్రియలో భాగంగా గత మూడు నెలల నుంచి తెల్లాపూర్ నైబర్హుడ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో భాగంగా తెల్లాపూర్ ఉన్నటువంటి చెరువులకు ఇన్లెట్స్ ఉన్నటువంటి వాటన్నిటిని క్లీన్ చేయాలనే ఉద్దేశంతో చుట్టుపక్కల ఉన్న బిల్డర్లను రిక్వెస్ట్ చేయగా వారి సహకారంతో కూడా మరియు ఇరిగేషన్ డిపార్ట్మెంట్స్ ఏఈ గారు అయినటువంటి సంతోషి గారి చొరవతో ఈ రోజు నాడు మేళ్ల చెరువు యొక్క నాలాలను క్లీన్ చేసే కార్యక్రమం నడుస్తున్నది. ఇదే విధంగా మిగతా చెరువులను కూడా నాలాలను గుర్తించి వాటిని క్లీన్ చేసే కార్యక్రమం తెల్లాపూర్ నైబర్హుడ్ అసోసియేషన్ తీసుకుంటుందనేది ఈ ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
మేము చెరువుల్లో ఉన్న ప్రతి నాలాస్ని క్లీన్ చేసే టైంలో మాకు సహకరించిన ఆ, రమణ గారికి, మళ్ళీ నరసింహులు గారికి మాకు ఎంతో కృతజ్ఞత ఇరిగేషన్ డిపార్ట్మెంట్ తరపు నుంచి ఏఈగా నేను చెప్పుకుంటూ, వాళ్ళ సహకారంతో మేము ఇంకా ముందుకెళ్ళాలని ప్రత్యేకంగా కోరుకుంటూ thank you చెప్తున్నాం. Thanks.